నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం!
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! ఆటో కార్మికుల ఐక్యత! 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 కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
ఎమ్మెల్యే గారి నాయకత్వం! జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
నాయకత్వం!
పేట మండల్ జయన్ మన ఆటో యూనియన్ తరపున ఆటో కార్మికుల తెలియని విధంగా ఇక్కడ కేటీఆర్ సారు ఒక రాజన్న సిరిసిల్ల జిల్లాకు 5,000 మందికి ఆయన సొంత డబ్బులతోటి బీమా కల్పించడం జరిగింది. అందుకు ఆయనకు మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అందుకు మాకు సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ! కేటీఆర్ నాయకత్వం! మేము కోనరావుపేట మండలం నుండి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ని. మాకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ గారు ఆటోల మీద ట్యాక్సీ మాఫ్ చేసిండు. అది చాలా సంతోషమైన విషయం. మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు పెట్టి ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
అలా ఒక్కొక్క కుటుంబం రోడ్డు మీద పడ్డది. అది గ్రహించిన కేటీఆర్ గారు ఆటో కార్మికుల కోసం ప్రమాద బీమా కింద 5 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఆయన సొంత డబ్బులతోటి ప్రతి ఒక్క సభ్యుని కార్మికునికి 5 లక్షల బీమా, రేపటికల్లా ఏదైనా చనిపోతే 5 లక్షల బీమా రావడానికి ఆయన సొంత ప్రయత్నం చేసిండు. కాబట్టి దానికి మా ఆటో యూనియన్ తరఫున అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం, ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ మండలానికి అల్లుండే నేను.
గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కోనరావుపేట మండల్లో ఈరోజు కోనరావుపేట మండల్ ఆటో యూనియన్ ఆధ్వర్యం లోపల గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మొన్నటి రోజున గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారు ఆటో కార్మికుల యొక్క అవస్థలు చూసి, వాళ్ళ బాధలను చూసి, వాళ్ళు పడుతున్న కష్టాలను చూసి వారిని కానీ వారి కుటుంబాలను ఆదుకోవాలన్న సదుద్దేశంతో ప్రతి ఒక్క ఆటో కార్మికునికి రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు 5,000 మంది ఆటో కార్మికులు ఉంటారు. ప్రతి ఒక్క ఆటో కార్మికునికి ప్రమాద బీమాను 5 లక్షల ప్రమాద బీమాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందని మొన్న గౌరవనీయులు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు వీరందరూ ఆటో కార్మికులు అందరూ కూడా గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇట్టి మండల అధ్యక్షుడు బాపురెడ్డి గారు, అదేవిధంగా దేవయ్య గారు, అదేవిధంగా ఆటో కార్మికులు, వారితో పాటు వారి ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు, మా అన్న బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దేవయ్య గారు, మా సెస్ డైరెక్టర్ తిరుపతి గారు, చంద్రన్న గారు, అదేవిధంగా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఆటో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే 3 పువ్వులు 6 కాయలు లెక్క రోజుకు 1000 నుంచి 1500 రూపాయలు ఇంటికి తీసుకుపోయే పరిస్థితి ఉండే. కేసీఆర్ గారు వారి పరిస్థితిని ఆలోచన చేసి పూర్తి స్థాయిలో ఆటోలకు ట్యాక్సీని ఎత్తివేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఆటో కార్మికునికి 5 లక్షల ప్రమాద బీమాను కట్టడం జరిగింది. ఆ ప్రమాద బీమా కార్యక్రమము మొన్న అక్టోబర్ తోటి అయిపోయింది. కానీ ఈ మోసపూరితమైన మాటలతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు రెన్యువల్ చేయకుండా, ప్రమాద బీమాను కట్టకుండా వీళ్ళను మళ్ళొక్కసారి మోసం చేసి నట్టేట ముంచింది. దాన్ని గుర్తించుకొని కార్మికులందరికీ కూడా న్యాయం జరగాలి. వాళ్ళు ఎందుకంటే తెల్లారు లేస్తే రోడ్ల మీద ఉంటారు, ఎప్పుడు ప్రమాదాలతోటి సహవాసం చేస్తూ ఉంటారు. వారికి ప్రమాద బీమా కట్టకపోతే మంచిది కాదన్న సదుద్దేశంతో, ఒక గొప్ప ఆలోచనతోటి గౌరవనీయులు కేటీఆర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో 5,000 మంది కార్మికులకు, ఆటో కార్మికులకు ప్రతి ఒక్కరికి 5-5 లక్షల చొప్పున ప్రమాద బీమాను కట్టడం జరుగుతూ ఉంది. నేను తెలియజేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికుల పరిస్థితి ఎట్లా ఉందంటే, మహిళలకు ఉచిత ప్రయాణము, ఉచిత బస్ ప్రయాణం ఏర్పాటు చేసినప్పుడు దాన్ని మేము వ్యతిరేకం చేస్తలేం. కానీ మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఆటో కార్మికునికి నెలకు 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చారు. ఏమైంది? ఇప్పటి వరకలా దుడ్డు కొత్త ఇచ్చిన పాపన లేదు, కానీ వాళ్ళని దేకడం లేదు. ఇప్పుడు ప్రమాద బీమాను ఎగ్గొట్టిర్రు. అదేవిధంగా రాష్ట్రం లోపల నిన్నటి వరకల్లా 162 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మీరు ఏం చేస్తుర్రు? కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నట్టు? గౌరవనీయులు పెద్దలు, నేను సీఎం అని చెప్పి ఓ పగల్బల్ వలుకునే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? సిగ్గు శరం అనిపిస్తలేదా? నీ రాష్ట్రం లోపల 162 మంది ఆత్మహత్య చేసుకుంటే కొద్దిగా అన్నా నీకు సిగ్గు అనిపిస్తలేదా? వారిని ఆదుకోవాలని ఆలోచన వస్తలేదా? హామీ ఇచ్చి మర్చిపోయినావు నువ్వు. దాన్ని మీరు ఎందుకు కొనసాగిస్తలేరు? నేను ఈ ఆటో కార్మికుల పక్షాన ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే ఆటో కార్మికులందరూ కూడా మీరు ఇస్తానన్న 12,000 కాదు, ప్రతి నెల 3,000 రూపాయలు వాళ్లకు పెన్షన్ రూపాన ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా కార్పొరేషన్ కూడా, సంక్షేమ కార్పొరేషన్ కూడా వాళ్లకు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి ప్రతి ఒక్క 162 మంది కార్మికులకు ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. మీరు ఇవన్నీ కూడా మీరు అమల్లోకి తీసుకురాకపోతే ఆటో కార్మికులందరం కూడా, అదేవిధంగా వారి వెంట బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా ఉండి ఉద్యమ కార్యాచరణ మేము చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఆ ఉద్యమ కార్యాచరణ ఎట్లా ఉంటుందంటే నీకు దిమ్మ తిరిగే విధంగా ఉంటుందని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.